అదే నువ్వు నేనే తీస్తున్నా.
Okay okay right.
Okay madam, done madam, done madam. Okay madam, okay madam, cut చేయండి మేడం.
ఒక్కసారి.
Very nice. బాగున్నాయా? ఇది ఇట్లా అని లేస్తాయి కూడా మంచిగా. ఈ మిషన్ తో నొత్తితే లేస్తే మంచి కూర్చొని తినొచ్చు. సరేనా? వాళ్ళ మన వాళ్ళకు
ఏమేం ప్రాబ్లమ్స్ ఉందో చూడండి.
ఆ సర్దైనా, దగ్గు వచ్చిన, బ్లడ్ ప్రెషర్ వచ్చిన, షుగర్ వచ్చిన, నేను అక్కడ చాలా పెద్ద sugar doctor. Blood pressure blood pressure వచ్చిన, షుగర్ వచ్చిన, ఇంకా ఇంకా ముందు ముందు పైన కట్టిస్తే బాలంత పిల్లలు పుట్టనికే అది ఎక్కడన్నా కట్ అయినా, అది పాములు కరిస్తే, ఏమన్నా మెటల్ది కోస్తే ప్రతి దానికి సూచర్లు వేస్తారు, అన్ని పరీక్షలు చేస్తారు. రాను రాను ఎక్స్రేలు పెట్టిస్తా, ఇక్కడ అన్నీ చూస్తారు. మంచి ఒకటైనాక ఒకటి చేసుకుంటారు. సర్పంచ్ బాబు ఉన్నాడు ఇక్కడ, మంచిగా అన్నీ చేసుకుంటారు. సరేనా?
అయ్యా సార్.
hospital.
దీపన అక్క శాల్వాల దాంట్లో కూడా వస్తుంది, శాల్వాల సంచి ఉంది.
I'd like, I'd like to thank everybody for being here today uh, on this auspicious occasion and uh, for this uh, fantastic and intense uh, celebration. I'm uh, very proud of my wife, Doctor Surekha, who has worked tirelessly on behalf of this project, which has been a lifelong dream of hers to provide medical care in the hometown of her mother, whom she adores and loves infinitely.
వాళ్ళ మదర్ పేరు మీద చేస్తున్న సేవలన్నిటికీ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా ఎంతో హ్యాపీగా ఉంది. చాలా అది తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
I had the privilege of knowing her mom, who was a wonderful human being and a beautiful soul.
వాళ్ళ మదర్.
ఆ మేడం సురేఖ గారు, తన భార్య అయినటువంటి డాక్టర్ సురేఖ గారు ఈ ప్రోగ్రాం లోపల పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం కోసం తను ఎప్పటి నుంచో నిరంతరంగా కూడా చాలా శ్రమిస్తుంది. అవిశ్రాంతంగా శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఒక రూపానికి తీసుకొచ్చి ఇక్కడ మీతో పాటు నేను ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
And I hope that you will all reap the benefits of this project for many years to come.
ఈ కార్యక్రమం దేనికోసం అయితే ఉద్దేశించబడిందో మీరందరూ కూడా దీని నుంచి మంచి బెనిఫిట్స్, ఆ, ఫలితాలు పొందాలని చెప్పేసి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you.
మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you so much.
ఇది ప్రళయకాల అగ్నిగోళ నేత్రం తెరవబడింది.
We wanted to say we are very proud of the work our Amma, Doctor Surekha, has done. She has spent countless hours w- working on this project and truly has put her full effort, her sweat and tears into building this medical facility in her mother's hometown, and we couldn't be prouder. We hope this hospital, along with the ambulance services, uh,
Okay.
Telugu చెప్పు.
అమ్మగారి జ్ఞాపకార్థం మా అమ్మగారు ఏర్పాటు చేసినటువంటి hospital ఈ ఈ కార్యక్రమానికి పాల్గొనడం మాకు చాలా సంతోషం.
అదే తెలుగు చెప్పు. నీ అంత చదువు చదవలేదు మేము.
నిజంగా ఆ, చాలా గర్వంగా ఉంది మాకు, చాలా సంతోషంగా ఉంది మీతో కలిసి ఈ వేదికను పంచుకోవడం. Continue.
we hope this hospital, along with the ambulance services, help all those in medical need for a long time to come.
ఈ hospital లోపల ఆరోగ్య సేవలు నిరంతరాయంగా ఆ, కొనసాగడానికి అంబులెన్స్ మరియు ఇతర సౌకర్యాలు కలగజేయడం జరిగింది.
Thank you.
Thank you so much.
కార్యక్రమ రూపకర్త మనందరినీ ఇక్కడ కూర్చోబెట్టి ఈ శుభకార్యానికి మూలకారకులైనటువంటి సురేఖ మేడం గారిని మాట్లాడాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please come to the dais madam.
నమస్తే అందరికీ, నమస్తే. Thank you for coming. మీరంటే చాలా ఇష్టం. మా అమ్మ ఎంత చెప్పిందో remaddula గురించి,
మైకు
remaddula గురించి చాలా చెప్పింది.
ఈ సౌండ్
ఓకే, అది
ప్రాబ్లం ఏం లేదమ్మా, అక్కడ మిషన్లో చూసుకో.
నాకు నాన్న దొరుకుతాడు.
అన్నింటికంటే ముందు ఒకటి మాతృదేవోభవ పితృదేవోభవ. నాకు మా అమ్మ తప్ప వేరే దేవుడు లేడు. మనిషి దయ, దాక్షిణ్యం, కనికారం, నెమ్మదితనం, ప్రేమ. మా అమ్మ నా దృష్టిలో ఒక దేవత. మా అమ్మ పేరు లక్ష్మీదేవి అగుసాల, మా నాయన పేరు బాలయాచారి అగుసాల. మా నాయన ఎంత తెలివంతుడు, ఎంత గాంభీరవంతుడు, ఎంత పొజిషన్ వంతుడైనా మా అమ్మ చేతుల అది ఆరు అడుగులు మా నాయన ఆరు అడుగులు, సిక్స్ ఫీట్ త్రీ ఇంచెస్ అంత ఎత్తుండే, మా అమ్మ ఇంతుండే. కానీ మా అమ్మకు తెలివంది, చెయ్యంది, చెప్పంది, గీసిన గీత జవదాటకుండే. కానీ అంత మనిషి, అంత చిన్న మనిషికి మొత్తం ఇట్లా కట్టుబడి ఉండేది. మా అమ్మకు మేము ఎనిమిది మంది పిల్లలు. మా అమ్మ గురించి చెప్తే ఒక దినం కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు చాలదు. దైవమే లేదు. అది లేదు. కరెక్ట్ చెప్తున్నావు, చాలా కరెక్ట్ చెప్తున్నావు. లేదు. మా అమ్మ జ్ఞాపక, మా అమ్మ చదువుకోలే, స్కూలుకు పోలే, కానీ చాలా తెలివంతురాలు. ఒకటే మాట చెప్పేది, అమ్మ జీవితం అంటే ఒకరికి సాయం చేసేది తప్ప దానికి వేరే అర్థం లేదు. ప్రతి విషయంలో నీవు బ్రిడ్జ్ లాగా అయ్యి నీ మీదికెళ్ళి ఇక్కడ కష్టాలున్నోళ్ళు సుఖానికి పోవాలి అని చెప్పేది. ఎప్పుడు అదే మాట చెప్పేది. రెండోది, ఎవరికి కష్టమున్నా వాళ్ళు వచ్చి నిన్ను అడగాల్సిన అవసరం లేదు, ఈ జీ ఈ మనిషి కష్టంలో ఉంది అని వాళ్ళు అడగక ముందే పోయి సాయం చేయమనేది మా అమ్మ. మా అమ్మ అసంటి మనిషి. అందుకు నాకు వేరే దేవుడు లేడు. ఇవాళ మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు నా నెత్తికి నూనె పెట్టుకుంటా కథలు చెప్పేది, remaddula ఇట్లా చేసిన, remaddula అట్లా చేసిన, అట్లుండే అమ్మ ఇట్లా. మీరందరూ చాలా మంచి మనుషులు. మీ అందరికీ నా చాతనలో ఉన్నంత వరకు నేను సాయం చేయదలుచుకున్నాను. అన్నీ మా అమ్మ నుంచి చేయగలుగుతున్నా. నేను ఇవాళ ఈ పరిస్థితిలో ఉన్నా అంటే దానికి కారణము మా అమ్మ. మా నాయన నేను ఎనిమిదేళ్ళు ఉండగానే చచ్చిపోయిండు. కానీ మా నాయనది ధైర్యం వచ్చింది, మా అమ్మది నెమ్మదితనం వచ్చింది. Yes, correct. ఇక్కడ పది hospital, పది బెడ్ hospital తెచ్చినాను. మంచి facility, Lakshmidevi health and wellness centre పేరు. మీరు ఆ పది బెడ్ హాస్పిటల్స్లో అన్నీ ఫర్నిష్ చేసినాను. ఒక ఫార్మసీ ఉంది, ఒక యాంబ్ ఇప్పుడు ఇక్కడ డాక్టర్లు మంచి మంచి డాక్టర్లను పెడుతున్నారు పెడుతున్నారు. వాళ్ళ శాయశక్తి హెల్ప్ చేస్తారు, మంచి చేస్తారు. కానీ వాళ్ళ నుంచి కానప్పుడు కొంచెం ఎక్కువ ట్రీట్మెంట్ అవసరం ఉంటే అంబులెన్స్ వాడుకొని wanaparthy కి పోయి రావాలి. సరేనా?
సరే, మంచిది మేడం.
ఈ hospital నాకు మోటి పొద్దున్నే నుంచి నేను నా సొంతంది ఇదంతా. నాకు సపోర్టు నా భర్త, ఆయన డాక్టరు, చాలా మంచి మనిషి. ఇక నా పిల్లలు మా నాయన అనేది నన్ను చూసి ఎక్కడ దొరకరు, అదేంది ల్యాంప్ పెట్టి కందిలు పెట్టి ఎతికినా నా పిల్లల్లాగా ఉండరు అనేది నేను అంటున్నా. నా పిల్లలలాగా పిల్లలు లేరు, ముత్యాలు అజయ్, అరుణ్. వాళ్ళ సాయం నుంచి వాళ్ళ ప్రోత్సాహం నుంచి నేను ఇవాళ ఇది పని చేయగలిగిన. నేను ఏడాది కింద మొదలు పెట్టాలనుకుంటే చాలా అడ్డంకులు వచ్చినాయి.
మీటింగ్ కాడ ఉన్నా సార్.
అయితే మా పెద్ద బాబు అజయ్, అమ్మా నీకు ఇది లైఫ్, నీ డ్రీమ్, ఇది నీ నువ్వు చెయ్యాలనుకున్నావు, అసంటిది చిన్న చిన్న వాళ్ళు అడ్డం వస్తే మానుకోకు, చెయ్యి అంటే ఆ ధైర్యం, అది that's the right thing.
రెడీ, మీటింగ్ కాడ మీటింగ్ కాడ నేను మళ్ళీ తర్వాత చేస్తాను, ఎంబడే చేస్తాను.
మా చిన్నవాడు అరుణ్ చాలా, వాడు డాక్టర్ కానికి అవుతున్నాడు, చదువుతున్నాడు. వాడు అంబులెన్స్, అమ్మ ఎవరికైనా ఏదైనా అవసరం వస్తే మంచి ఇంకా పెద్ద hospital తీసుకుపోనీకి అంబులెన్స్ సర్వీసెస్ నేను పెట్టిస్తామా అని ఇద్దరు మగపిల్లలు చాలా కష్టపడ్డారు. ఇంకా నాకు ఈ విషయంలో hospital కట్టించే దాంట్లో నాకు నా అక్క కొడుకు సురేష్, వానికి నేను ఎంత చేసినా తక్కువ.
నేను తగ్గించేది ఏం లేదు కానీ
సురేష్ బాబు వాని రుణంలో ఉన్న వానికి చెప్పిన, అరే నువ్వు గిన యాక్సెప్ట్ చేయకపోతే నీ కడుపులో ఉడతా చూడు అని అంటే, అమ్మో యాక్సెప్ట్ చేస్తా యాక్సెప్ట్ చేస్తా.
ప్లాన్ చూసి
నా chief chief engineer Rahul, please stand up, and chief engineer Srinivas.
నువ్వు కొంచెం ముందరకు రా మళ్ళా ఇట్లా రా, ముందరకు రా.
నిలబడయ్యా. రెండు నెలలల్లా దినం రాత్రి కష్టపడి కట్టించిండ్రు, బ్రహ్మాండమైన hospital కట్టించిండ్రు. నేను వాళ్ళకు ఎంత కృతజ్ఞతలో ఉన్నా అంటే చాలా రుణపడి ఉన్నా. Thank you so much, I appreciate you. ఇంకా నా తమ్ముడు మురళి, ఏడున్నవరా మురళి నా ఆఖరి తమ్ముడు. వాడు ఎక్కువ మాట్లాడాడు, కానీ నీడలాగా మనిషికి వెనుక ఉండి ప్రతి విషయంలో కానీ నేను కానీ నేనున్నా అంటాడు. వానికి నేను వాడంటే పంచప్రాణాలు నాకు. ఇంకా అమెరికా నుంచి మా అక్క వచ్చింది, సులోచన. సులోచన అందరు ఇట్లా రాండి స్టేజ్ మీదకి.
రామ్మా సులోచన, మా అక్క బిడ్డ సుచరిత, ఆమె భర్త Michael.
పిలుచుకుందిరా పట్ల.
Stand up, at least stand up please. They want to appreciate who that is. Michael. మా మా సురేష్ బాబు భార్య సుగుణ. సుగుణ సుగుణ చాలా మంచి మనిషి. ఆమె బిడ్డ గౌరీ. గౌరీ ఆయన భర్త హరీష్. వాళ్ళిద్దరు కలిసి వాళ్ళిద్దరికి మొన్ననే ఒక మంచి చిన్న ముద్దు పిల్ల పాప పుట్టింది. అగో అమ్మో ఎంత ముద్దుగుందంటే అబ్బా. ఆయన ఇంకా ఇంకా ఉష అని మా ఇంకొక ఇంకొక ఆయన భార్య ఉష. ఉష బిడ్డ సౌమ్య, సౌమ్య భర్త వినయ్. వాళ్లకు రెండు వారాలు కాలే పెండ్లై వచ్చేసింది.
ఆయన పోయి ఆడ దామారెడ్డి సార్
అంత టైం హనీమూన్ మీద పోయే బదులు ఈడికొచ్చింది.
ఆడు చూడు
చాలా thanks for all of you. మా అమ్మ ఈశ్వరమ్మ బిడ్డ బిడ్డ జ్యోతి, ఓ ఓమ్మ జ్యోతి, జ్యోతి భర్త విశాల్.
ఆయన్నే సంచేవాడు.
విశాల్ వాళ్ళ ముగ్గురు ముత్యాలు పిల్లలు. నిలబడండి. ఆ కీర్తి, ఖ్యాతి అండ్ ఉషా, ఉషశ్రీ. సరేనా? Everybody is here. చాలా thanks వచ్చినందుకు అందరూ. ఎవరిని మర్చిపోలేదా నేను? No? Yes,
లోపల పిల్లలు చూడు,
thank you very much for coming. అది ఒకటి. ఇంకొకటి, ఇది ఒక్క మాట చెప్పి మిమ్మల్ని బోర్ కొట్టి.
సేపు ఉన్నారు గ్రూపులో.
ఫైనల్లీ అన్ అన్నీ అయినాక అందరికన్నాక thank you, ధన్యవాదాలు ఉన్నాయి ఊరోళ్ళందరికీ.
ఆమె ఎంపీ remaddula ఎంపీ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి.
చాలా నేను ఇక్కడ ఉన్నా, నా చేతనై నేను బతుకున్నాను రోజులు చేతనైంది చేస్తా, సరేనా? తప్పకుండా చేస్తా. కానీ ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా అన్నిటికీ రోజు దినం రాత్రి ఒకటే మొక్కుతా దేవునికి, జన్మ జన్మలకు నాకు అదే తల్లిదండ్రులని.
ఎప్పటికీ అదే తల్లిదండ్రులు కావాలి నాకు అని జన్మ జన్మలకు దేవునికి అదే ఒక్కటి మొక్కుతా. మీరందరు భద్రము. hospital మంచిగా చూసుకోండి. నేను మందులు పెద్ద పెద్ద మందులు తెప్పిస్తా. అంబులెన్స్ మంచిగా చూసుకోండి. ఇగో పెద్దవాళ్ళు వచ్చిండ్రు, ఎమ్మెల్యేలు, హెల్త్ మినిస్టర్లు, నేను వచ్చిన. కానీ ఇదంతా మీది, మీది, మీ వస్తువులు, మీ ప్రాపర్టీ, మీ సొత్తు, వాడుకోండి. ఇంకెవరో చాలా ముఖ్యస్తులు మాట్లాడుతున్నారు. Thank you very much, ధన్యవాదాలు.